జై సద్గురు మహారాజుకు జై. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారికి జై. శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వామి రచించినటువంటి ప్రకృతి పురుషుడు పరమపురుషుల యథార్థ దర్శనం అటువంటి ఈ ఆధ్యాత్మిక గ్రంథం నుండి ఈరోజు తొమ్మిదవ కందార్థాన్ని చెప్పుకుందాం. నీ జన్మ పుణ్య ఫలమేమో అంటే ఇక్కడ గురుదేవుడు చెప్తున్నాడు, నీ జన్మ పుణ్య ఫలమేమో చేరితివి గురుపాదముల చెంత కడుభక్తితోడా, తీర్చెద నీ సంశయంబులు తీర్చెద నీ సంశయంబులు కుదురుగా నీ మనసు నిలిపి అందుకోవయ్యా, అమృత వాక్కుల్ ఆలకించయ్యా. నా అస్తామును నీ మస్తకము పైన పెట్టి, నా అస్తామును నీ మస్తకము పైన పెట్టి తుడిచేదా నీ జన్మ కర్మములన్నిటినీ అందుకోవయ్యా, అమృత వాక్కులు ఆలకించయ్యా. జై సద్గురు మహారాజుకు జై. తాత్పర్యము: నాయనా కుమార, నీవు ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలము ఈ జన్మలో అత్యంత భక్తి శ్రద్ధలతో సద్గురు పాదములను ఆశ్రయించితివి. ఇక ఈ బాధలు సంశయాలు నిన్ను దరిచేరవు. ఇక నీవు చంచల బుద్ధిని మాని నీ మనస్సును గురు వాక్యముపై ఉంచి ఆయన తెలిపిన అమృత వాక్యములను మదిలో నిలుపుకో. నీపైన నాకున్న ప్రేమతో నా హస్తమును నీ మస్తకపై నుంచి నీ జన్మ కర్మములన్నిటినీ సమూలంగా తుడిసివేస్తున్నాను. ఈ రోజుతో నీ జన్మ ధన్యమయ్యింది. కనుక గురు మాటను మది నుంచి గురు కటాక్షాన్ని అందుకో అని ఆ గురుదేవుడు ఆ శిష్యునికి అభయమిచ్చాడు. వివరణ అంటే, నాయనా కుమార, నీవింతవరకు ఎందరో గురువులను, ఎన్నో ఆశ్రమాలను, ఎన్నో పద్ధతులను, అనేక కర్మ భక్తి యోగాలను అనుసరించి మరి నిజమైనటువంటి జ్ఞానయోగాన్ని అందుకోలేకపోయినావు. ఏ జన్మ పుణ్యఫలమో ఈరోజు నువ్వు నా దరి చేరినావు. అంటే పెద్దలు ఒక మాట చెప్పినారు, ఇప్పుడు మానవ జన్మ రావడము దుర్లభం. త్రయమేవచ దైవానుగ్రహేతుకం మనుష్యత్వం మోక్షత్వం మహాపురుష సంగ్రహం అని ఒక వాక్యం శృతిలో ఉన్నది. ఆ వాక్యానుసారంగా అన అనంతకోటి జన్మాని ఆత్మజ్ఞానం చ లభ్యతే, ఆత్మజ్ఞానం అనంతాన్ని లభ్యతే పూర్ణబోధిత అన్నట్లుగా ఎన్నో కోటి జన్మల పుణ్యఫలము చేత నీకు మానవ జన్మ లభించింది. ఈ మానవ జన్మనందు మోక్షాపేక్ష కలగడము సామాన్యంగా అందరికీ కుదిరే పని కాదు. ఎందుకంటే ఈ లోకంలో కోటాను కోట్ల మానవులు ఉన్నారు. కేవలం ఏ వందల్లో వేల సంఖ్యలోనో ఈ ఆధ్యాత్మిక జిజ్ఞాస కలిగినటువంటి మానవులు ఉంటారు. మనుష్యానాం సహస్రేషు అన్నట్లుగా వేలాది మందిలో ఎవరో ఒక్కరే నా గురించి తెలుసుకుంటారు అని కృష్ణుడు అన్నట్లుగా మరి వేలాది మందిలో ఏ ఒక్కడో ఈ ఆధ్యాత్మిక పరమార్థ తత్వాన్ని తెలుసుకున్నటువంటి మోక్షాపేక్ష కలుగుతుంది. అలాంటి మోక్షాపేక్ష నీకు కలిగింది నాయన. ఇది ఎంతో పుణ్యం చేసుకుంటే కనుక కలగదు. తర్వాత మహాపురుష సంగ్రహం అంటే మహనీయుల యొక్క తోడ్పాటు కానీ వారి కలయిక కానీ జరగడం అనేది చాలా కష్టం. ఎందుకంటే అది మనకు ప్రాప్తం ఉంటేనే జరుగుతుంది. కాబట్టి నువ్వు అటువంటి మహాత్ములు ఎందరినో ఆశ్రయించి వచ్చావు. ఈరోజు సద్గురువును నువ్వు చేరుకోగలిగినావు. కాబట్టి ఈ జన్మ నీకు ధన్యమైంది. కాబట్టి ఈ జన్మలో అత్యంత భక్తి శ్రద్ధలతో మరి సద్గురువును ఆశ్రయించి వారి పాదములు కనబడి వారికి మనస వాచ కర్మణ అంతేకాకుండా చతుర్థ శుశ్రూషలు అనుసరించి మరి తన మన ధనములను గురువుకు అర్పించి గురు సేవ చేసుకున్నట్టయితే ఆ గురుదేవుడు ఈ యొక్క జన్మ రహస్యాన్ని, సృష్టి రహస్యాన్ని, ఈ ఆధ్యాత్మిక విద్యను, ఈ బ్రహ్మ విద్యను నీకు అద్భుతంగా ప్రబోధించి నిన్ను మోక్షానికి పంపిస్తాడు. కాబట్టి ఈనాటి నుంచి నీ సంశయాలన్నీ తీరిపోయినాయి. ఇక ఏ బాధ నిన్ను దరిచేరదు. కనుక నీవు నీ చంచల బుద్ధిని మానుకొని నిశ్చలతత్వముతో సద్గురు పాదముల చింత నిలిచినట్టయితే నీ జన్మ ధన్యమవుతుంది. కాబట్టి నీవు కోరి వచ్చావు, నా మదిలో నీకు చోటిచ్చాను. మరి నీ మీద నాకు అత్యంత ప్రేమ, కరుణ, దయ, జాలి కలిగినాయి తండ్రి కుమార. కాబట్టి నీ మీద ప్రేమతో నా బిడ్డగా నన్ను హక్కు చేర్చుకున్నాను.
అయితే ఈ అత్యంత ప్రేమ, నీ యొక్క మాట చతురత, నీ యొక్క జ్ఞానము, ఇవన్నీ నాకు ఈ యొక్క భక్తి తెలిసిన తర్వాత నీకు నీ యొక్క జన్మ కర్మలను తుడిచినటువంటి తుడిచివేయనటువంటి భావన నాలో కలిగింది. కాబట్టి ఆ కే ఆ ప్రేమ కరుణతో నీ హస్తం, నా హస్తమును నీ మస్తకం అంటే తలపైన పెట్టి నీలో ఉన్నటువంటి జన్మ కర్మలన్నింటినీ కూడా సమూలంగా తీసివేస్తాను తండ్రి. నా గురుదేవుడు నాకు ఇచ్చినటువంటి ఆనతి ప్రకారము నీ జన్మకర్మలన్నింటినీ తీసేసి నిన్ను పరిశుద్ధిని చేస్తాను. కాబట్టి నీ జన్మ కర్మలన్నింటినీ సమూలంగా తుడిచివేస్తాను. ఈ రోజుతో నీ జన్మ ధన్యమైందని భావించి మరి ఈ గురు మాటను మధ్యలో పెట్టుకొని అహర్నిశములు అంటే మనకు శ్లోకములు చెప్తారు. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం కర్తృత్వం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణాతీతం సద్గురుం తం నమామి. అంత గొప్ప పేరు గురువుకి ఇచ్చినారు నాయన. అటువంటి గురు నామాన్ని, గురు భక్తిని నువ్వు ఎన్నడూ విడవకుండా జాగ్రత్తగా ఉండు. సో అప్పుడు గురు గురు పూజ సదా ధ్యానం, గురుమంత్రం సదా జపేత్. ఆ గురు పూజను, ఆ గురు మంత్రాన్ని సదా జపిస్తూ నీవు ఉన్నత స్థితిని పొంది ఈ యొక్క మోక్షను పొందాలని ఆశీర్వదిస్తున్నాను. జై సద్గురు బ్రహ్మహారాజుకు జై.